తెలంగాణ ప్రభుత్వంలో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఆరు పథకాలు అమలుపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ప్రజా విజయోత్సవాల గురించి ప్రజలకు పాటల ద్వారా అవగాహన కల్పించారు. జిల్లా కలెక్టర్ విఎం సంతోష్ ఆదేశాలతో డిపిఆర్ఓ ఆరిఫ్ యుద్దీన్ సారథ్యంలో గట్టు తహసీల్దార్ సరితారాణి, ఎస్ఐ మల్లేష్ ఆధ్వర్యంలో జోగులాంబ గద్వాల జిల్లా సాంస్కృతిక సారథి అధ్యక్షులు రాహుల్ కళా బృందంచే శనివారం గట్టు మండలం మాచర్ల, బోయలగూడెం గ్రామాల్లో పర్యటించారు. తెలంగాణ ప్రభుత్వం గత ఏడాది కాలంలో అమలు చేసిన ఆరు గ్యారంటీ పథకాల గురించి ఈ నెల పంతొమ్మిది నుండి డిసెంబర్ ఏడు వరకు పంతొమ్మిది రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజా విజయోత్సవాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందులో ప్రభుత్వం అమలు చేసిన ఆరు గ్యారంటీలలో మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకు సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇందిరా మహిళా శక్తి, యాభై వేల ఉద్యోగాలు, రుణమాఫీ, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు తదితర పథకాలను ప్రజలకు వివరించడం జరిగింది.
అందులో నుంచి చాలా వరకు ఇంప్లిమెంటేషన్ కూడా జరిగినవి. మరి ఇట్లాంటి ప్రభుత్వం వచ్చి రాగానే, కొత్త ప్రభుత్వం వచ్చి రాగానే ఇటువంటి మంచి పథకాలను తీసుకొచ్చి మహిళా మహిళ మహిళామణులకు వంటగదిలో ఉపయోగపడే వంట గ్యాస్ ఐదు వందల రూపాయలకి అని చెప్పేసి మహాలక్ష్మి పథకాలు, తర్వాత ఇంకా బస్సు ఫ్రీ అని చెప్పేసి మహిళలకు ఉపయోగపడే విధంగా ఇంకా చాలా చాలా రకాల మనకు పథకాలను, ఆరు రకాల పథకాలను ప్రవేశపెట్టింది. మరి ఇంత మంచి పథకాలను ప్రవేశపెట్టిన ప్రభుత్వానికి మరియు ఆ ప్రభుత్వం ఇచ్చిన
రెండు నిమిషాలు చదివి వినిపిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రగతి నివేదిక. ప్రజాప్రభుత్వం తొలి వార్షికోత్సవ ప్రగతి నివేదిక. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాటికి సంవత్సరం పూర్తవుతుంది. డిసెంబర్ ఏడు రెండు వేల మూడు ఇరవై మూడు నాడు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రజాప్రభుత్వం ఏర్పడి తొలి నలభై ఎనిమిది గంటల లోపే ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలను మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించింది. రాజీవ్ ఆరోగ్య
పేదల ప్రభుత్వం వచ్చే తాజుమగులాలి, రైతన్నకు తోడు నిలిచే తాజుమగులాలి.
పేదల ప్రభుత్వం వచ్చే తాజ్మహులాలి, రైతన్నకు తోడు నిలిచే తాజ్మహులాలి.
ప్రతి పల్లెకు వెలుగునిచ్చే తాజుమగులాలి, ప్రతి గడపకు ధైర్యమిచ్చే తాజుమగులాలి. ప్రజాపాలన తాజుమగులాలి, మహాలక్ష్మి పథకంతో ఉచిత బస్సు ప్రయాణము, ఐదు వందలకే గ్యాసు, ప్రతి ఇంటికి ఆసరాలు, రెండు లక్షల రుణమాఫీతో కాసుమగులాలి, రైతులంతా మైలు కాసుమగులాలి, ప్రజాపాలనొచ్చనే కాసుమగులాలి, ప్రతి ఇంటికి పథకమంట కాసుమగులాలి, ప్రజాపాలనొచ్చనే కాసుమగులాలి.